ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, hello, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం నా ముందు senior journalist doctor Bharath Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
కొడాలి నాని గారు ఉన్నారు. ఇప్పుడు అతను ఎక్కడున్నారు? అతను యూఎస్ఏకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి బయట మాటలు వినిపిస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
కొడాలి నానికి సంబంధించి చర్చ గత కొంతకాలం నుంచి నడుస్తుంది. అతని మీద చాలా కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి విశాఖపట్నానికి సంబంధించిన కేసులో బెయిల్ రావడం జరిగింది. దాంతో ఎన్నికల కోడ్కు సంబంధించిన కేసు, SC ST case, Jagananna పేరుతో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఇలాంటి చాలా కేసులు ఉన్న సందర్భంలో అతను బెయిల్ మీద ఉన్న సందర్భంలో అతనికి శస్త్రచికిత్స కోసం హైదరాబాద్ రావడం జరిగింది. దాని తర్వాత మెరుగైన వైద్యం కోసం బాంబేకు తరలించడం జరిగింది. ఆ బాంబేలోనే చికిత్స పొందుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు కానీ కుటుంబ సభ్యులు కానీ చెప్తున్నప్పటికీ ఆ అప్డేట్కు సంబంధించి ఇప్పటివరకు కూడా డాక్టర్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటకు రాలేదు. గత కొంతకాలం క్రితం వచ్చిన వార్తను మనం పరిశీలించినట్టయితే అతనికి మెరుగైన వైద్యం కోసం అమెరికాకు తరలించే అవకాశం ఉందనేది వార్తలు వచ్చినాయి. అయితే అమెరికాకు తరలించే కార్యక్రమంలో అతనికి అంటే ఆరోగ్యం మరింత క్షీణించిందా, ఏమన్నా సీరియస్ ఉందా, లేదంటే ఈ కేసుల నుంచి బయటకు తప్పించుకోవడానికి అమెరికా వెళ్తున్నారా అనేది చర్చ కూడా జరిగింది. ఆ సందర్భంగా అసలు వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేదంటే వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ అలా ఎలాంటి ప్రకటన చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అసలు అంటే ఆ నాయకుడిని చూసే ప్రయత్నం కూడా చేయలేదు. జనరల్గా ఎవరైనా ఆసుపత్రిలో తమ పార్టీ నాయకులు కానీ ఉంటే వెళ్ళి పరామర్శించడం, చూడడం, ఏం జరుగుతుందని తెలుసుకోవడం ఒకవైపు. రెండో అంశాన్ని మనం చూసుకున్నట్టయితే మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, పొలిటికల్ లీడర్స్, ఇలాంటి వాళ్ళు ఆసుపత్రిలో చేరినప్పుడు జనరల్గా డాక్టర్ల బృందం ఒక బులెటిన్ విడుదల చేస్తుంది. అంటే అతని పరిస్థితికి సంబంధించి ఒక నోటో లేకపోతే ఒక ప్రెస్ మీట్ రూపంలో రిలీజ్.
బట్
దానికి సంబంధించి డాక్టర్ల బృందం కూడా ఎలాంటిది బయటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
మనకు రిలీజ్ చేయలేదు.
ఈ దీంతో అసలు కొడాలి నాని ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనే చర్చ జరుగుతూనే ఉంది. జరుగుతున్న సందర్భంలో ఏదైతే మనకు 4-5 రోజుల క్రితం, వారం రోజుల క్రితం రావడం జరిగిందో, అమెరికాకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. అది తనకు ఆరోగ్యం క్షీణించడం వల్ల వెళ్తున్నారా లేకపోతే కేసుల నుంచి తప్పించుకోవడం వల్ల వెళ్తున్నారా అనే చర్చ జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఒక లీకేజ్ లేదంటే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందో లుకౌట్ నోటీస్ ఇవ్వడానికి, జారీ చేయడానికి ప్రభుత్వం పూనుకుందనేది వార్త. లుకౌట్ నోటీస్ వల్ల ఏంటంటే దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదు. దానికి సంబంధించి పూర్తిగా ఎయిర్పోర్ట్లు కానీ లేకపోతే నావీలో కానీ ఓడరేవుల దగ్గర కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడైనా వాళ్ళకు మెసేజ్ ఇస్తారు.
లేదు.
ఈ వ్యక్తి మీకు వచ్చినట్టయితే ఖచ్చితంగా అతన్ని బయటికి అంటే వేరేది పంపించకుండా చూడండి, అరెస్ట్ చేయండి, ఇలాంటి నోటీసులు వస్తున్న క్రమంలో అతనికి యాక్చువల్గా చూసుకున్నట్టయితే అసలు విజయవాడలో అతనికి పాస్పోర్ట్ లేదనేది కూడా వార్త.
పంపించకుండా. అవును. అవును.
మరి హైదరాబాద్లో ఏమైనా పాస్పోర్ట్ ఉందా, ఇవన్నీ కూడా విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొడాలి నానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కొంచెం సీక్రసీ మెయింటైన్ అవుతుందని చెప్పొచ్చు. ఆ సీక్రసీ ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు, కుటుంబ సభ్యులు కానీ డాక్టర్లు కానీ పూర్తి సమాచారం ఇవ్వట్లేదు అనేది మనకు ఇప్పుడున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది.
అవును.
ఈ కేసులు ఒకదానిపైన ఒక కేసు, ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసినట్టయితే వైసీపీకి చెందిన చాలామంది మాజీ మంత్రులు కానీ లేకపోతే లీడర్లు కానీ ఏదో ఒక కేసులో ఇరుక్కుంటున్న సందర్భంలో వాళ్ళు ముందస్తు బెయిల్ ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఇరుక్కుంటున్నారు.
ముందస్తు బెయిల్ వచ్చినట్టయితే పోలీస్ రిమాండ్కి వెళ్ళే అవకాశం ఉండదు.
అవును.
కాబట్టి ఈ క్రమంలో తను కూడా హాస్పిటల్లో సాగదీస్తూ ఈలోపు ఏమన్నా కోర్టు నుంచి ఏమన్నా బెయిల్ తెచ్చుకుంటారన్న అనుమానం కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో మరి లుకౌట్ నోటీస్కి సంబంధించి ఏ విధంగా స్పందిస్తారో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నాయకులు చూడాలి
ఇప్పుడు వల్లభనేని వంశీకి ఎట్లా జైలు శిక్ష పడి కేసు మీద కేసు, కేసు మీద కేసు తిప్పి తిప్పి తిప్పిస్తున్నారు. అదే గతి కొడాలి నానికి పడుతుంది అంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అందుకే అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు చూస్తున్నది ఏంటంటే ఒక కేసు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాగానే కేసు బుక్ చేయగానే వాళ్ళు ఫస్ట్ వెళ్తున్నది ఏంటంటే ఒకటి ముందస్తు బెయిల్కి ప్రయత్నం చేయడం, రెండవది అజ్ఞాతంలోకి వెళ్ళడం, తప్పించుకొని తిరగడం. మనం చూసినట్టయితే మిథున్ రెడ్డి మీద లిక్కర్స్ కేసు రావడం జరిగితే ముందస్తు బెయిల్కి ప్రయత్నించడం, కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కూడా కేసు రావడం, అతను అజ్ఞాతంలోకి వెళ్ళడం.
వెళ్ళిపోవడం
ఒక్కసారి కనుక కేసు నమోదైన తర్వాత అరెస్ట్ అయితే ఇక బయటికి రావడం కష్టం.
ఫస్ట్
ఒక కేసుకు బెయిల్ వచ్చిన తర్వాత మరొక కేసుకు మళ్ళీ జైలు రిమాండ్కి తీసుకుంటున్న సందర్భంలో అసలు జైలుకి వెళ్లకుండా చూడడానికి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తారు.
జైలు
ఒకవేళ హైకోర్టు రిజెక్ట్ చేస్తే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళి ప్రయత్నం చేస్తున్నారు.
తీసుకుంటున్నారు.
ఆ క్రమంలో ఇతని మీద ఇప్పటికే నేను చెప్పినట్టుగా 5-6 కేసులు నమోదైన సందర్భంలో ఒక కేసు మీద అరెస్ట్ అయితే దానికి బెయిల్ వచ్చే లోపల మరొక కేసును పెట్టే అవకాశం ఉంది.
ఇంకో కేసు
అందుకే వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా చెప్తున్నది అంటే ఇన్ని కేసులకు ఒకేసారి అరెస్ట్ చేసి బెయిల్ ఇవ్వచ్చు కదా అనేది. రాజకీయాల్లో ఏంటంటే రాజకీయాల్లో ప్రతి పార్టీ కూడా అవతలి పార్టీ మీద ఆధిపత్యం చెలాయించే విషయం కనిపిస్తుంది. గతంలో ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఏదైతే మాజీ మంత్రులు కొడాలి నాని కానీ వంశీ కానీ వీళ్ళంతా కూడా టీడీపీ కార్యకర్తల్ని టీడీపీ నాయకుల్ని అవమానించారు, ఇబ్బంది పెట్టారని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా కూడా టీడీపీ కోరుకుంటుంది ఏంటంటే కార్యకర్తలు కానీ నాయకులు వీళ్ళ మీద కూడా అలాంటి కేసులే ఉన్న కేసుల్ని పెట్టి వాళ్ళని జైలుకి పంపించాలని కోరుకుంటారు కార్యకర్తలు.
చాలా అవమానించినారు.
కాబట్టి ఆ క్రమంలో వీళ్ళు తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ముందస్తు బెయిల్కి వెళ్ళడం, అలాగే ముందస్తు బెయిల్ రాకపోతే తప్పించుకొని తీరడం. ఇప్పుడు ఆ పరిస్థితి ఈ కొడాలి నానికి కూడా వచ్చే అవకాశం ఉంది.
కొడాలి నాని.
అందుకే తనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఎక్కడ కూడా బయటకు లీక్ చేయట్లేదని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా హాస్పిటల్లో ఉన్నట్టయితే ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే ఏదో ఒక జనరల్ వార్డుకి షిఫ్ట్ అవుతుంటారు, బయటకు వస్తుంటారు, లేదంటే సీరియస్ ఉంటే ఆ విషయమైనా చెప్తుంటారు.
అవును, ఒక రిపోర్ట్ ఇచ్చి ఉండాలి,
ఇవే బులెటిన్ విడుదల చేయాలి, లేదంటే క్యూర్ అయితే కొంతవరకు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోమనో ఏదో చెప్తుంటారు.
బులెటిన్ విడుదల చేయాలి యాక్చువల్గా.
అలాంటి పూర్తిగా దాస్తున్న నేపథ్యంలో కొన్ని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి.
వ్యక్తమవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా లిక్కర్ స్కామ్లో ఎదుర్కొన్నట్టు తెలుస్తోంది. దాంట్లో కొడాలి నాని మెయిన్ పాత్ర ఉంటుందంటారా? ఇప్పుడు అందుకే కొడాలి నాని తెలియకుండా దాంకొని దాంకొని తిరుగుతున్నారు అనుకుంటారు.
లిక్కర్ స్కామ్ సంబంధించి కొత్త కొత్త పేర్లు వస్తున్న నేపథ్యంలో అసలు స్టార్ట్ అయింది ఒక దగ్గర, దాని దగ్గర నుంచి సీఎం ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సీఎం ఆఫీస్ నుంచి మొదలు పెట్టుకుంటే అక్కడితో ఆగుద్ది అనుకుంటే ఈ మధ్య కాలంలో అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి లిక్కర్ స్కామ్కి ఫ్యాక్షనిజం తోడైంది.
అవినాష్ రెడ్డి.
బెదిరించి వాళ్ళు షెల్ కంపెనీస్ క్రియేట్ చేయడం, వాళ్ళకి అనుకూలకు ఇవ్వడం, డబ్బులు వసూలు చేయడం, ఇదంతా కూడా జరిగింది అనేది వస్తున్న నేపథ్యంలో లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడికెక్కడో తిరిగి సీఎం ఆఫీస్ దగ్గర కూడా చేరిన నేపథ్యంలో మాజీ మంత్రులు అంటే చాలామంది జగన్మోహన్ రెడ్డికి దగ్గర వ్యక్తులు ఉన్న నేపథ్యంలో ఎవరి పేరు వస్తుందో మనం చెప్పలేని పరిస్థితి అయితే ఇప్పుడు కనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోయాడు, అందుకే ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారని చెప్పి నిన్న మాటలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనిపై ఎలా చూడొచ్చు?
ఒకవేళ కనుక అదాని ఆరోపణలు ఉంటే తనతో మొదటి నుంచి ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి, తన కుటుంబంతో ఉన్నాడు, తన రాజకీయంతో ఉన్నారు, తన పార్టీ స్థాపన చేసినప్పుడు ఉన్నాడు, దాంతోపాటు ప్రభుత్వంలో ఉన్నారు, పార్టీలో ఉన్నారు, నెంబర్ 2గా ఉన్నారు, కేసుల్లో కూడా ఉన్నారు. కేసుల్లో కూడా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1 అయితే విజయసాయి రెడ్డి నెంబర్ 2, ఒకవేళ విజయసాయి రెడ్డి నెంబర్ 1 అయితే జగన్మోహన్ రెడ్డి నెంబర్ 2, అంత బంధం ఉంది. సరే, ఆ బంధం మంచా చెడా అని పక్కన పెడితే ఇన్నాళ్ళ పాటు ఎందుకు తను పార్టీని వదిలేసి దాదాపు 3-4 నెలలు అవుతున్న సందర్భంగా ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శ చేయలేదు, అమ్ముడు పోయారని విమర్శ చేయలేదు.
అయితే ఉంది.
ఇప్పుడే ఎందుకు చేస్తున్నారంటే మీరు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి కనుక ఇరుక్కునే అవకాశం ఉందా? ఇరుక్కుంటున్నప్పుడు పక్కవాడి మీద తేయాలి అంటే విజయసాయి రెడ్డి అమ్ముడు పోయి చేయించాలనే క్రమంలో భాగంగా ప్రెస్ మీట్ పెట్టారా అనేది చూడాలి. ఎందుకంటే తన చుట్టూన్న వాళ్ళు, తనకు దగ్గర ఉన్న మిథున్ రెడ్డి కానీ వీళ్ళ మీద అందరి మీద ఆరోపణలు వచ్చినాయి. అది సీఎం ఆఫీస్కు వచ్చినాయి. సీఎం ఆఫీస్ నుంచి తనకు సంబంధించిన తన భార్యకు సంబంధించిన కంపెనీ భారతీ రెడ్డికి సంబంధించిన కంపెనీ మీద కూడా ఆరోపణలు రావడం జరిగింది. ఆ డైరెక్టర్ మీద కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి సందర్భంలో ఇక మిగతా వాళ్ళ పేర్లు చివరికి ఎవరు లబ్ధిదారులు అనేది ఎంక్వైరీ జరుగుతుంది. ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా వచ్చే అవకాశం ఉందని వస్తున్న నేపథ్యంలో తను దానికోసం విజయసాయి రెడ్డిని ఇరికించడానికి చేశాడా అనేది కూడా చూడాలి. అంటే ఈ లిక్కర్ స్కాము ఇది సాగుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది గతంలో మనం చూసుకున్నట్టయితే రెండు ప్రభుత్వాలు కూలిపోవడం జరిగింది.
అవును అవును.
ఢిల్లీ ప్రభుత్వం లిక్కర్ వల్లనే కూలిపోయింది.
లిక్కర్ వల్లే కూలిపోయింది.
తెలంగాణ ప్రభుత్వం లిక్కర్ వల్ల కూలిపోకపోయినప్పటికీ కవిత విషయంలో అది బీఆర్ఎస్ అనేది బ్లేమ్ అయిన పరిస్థితి.
అరెస్ట్ అయింది. అవును.
ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, అప్పటికి కూలిపోయింది ప్రభుత్వం. అప్పటికి లిక్కర్ స్కామ్ సంబంధించి ఏపీలో బయటపడలేదు, ఇప్పుడు బయటపడుతుంది. కాబట్టి లిక్కర్ స్కామ్ అనేది పెద్ద ఎత్తున ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి ఖచ్చితంగా కూడా దాని మీద మరింత లోతుగా ఎంక్వైరీ అయితే జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులే లేదు, డబ్బులే లేదు, పార్టీ నడిపేకే డబ్బులు లేదని చెప్పి నేను మాట్లాడినారు. అసలు అతని మీద ఉండే కేసులే డబ్బులు కేసులు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏ రాజకీయ నాయకుడైనా ప్రత్యర్థిని విమర్శించడానికి తన పార్టీ కరెక్టే ఉందని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. పార్టీ డబ్బులు లేకుండా ప్రాంతీయ పార్టీ నడపడం అనేది చాలా కష్టమైన ప్రతి. ఎందుకంటే ఏ పార్టీలో నాయకుడు కూడా సేవాభావంతో లేకపోతే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఉండరు. జగన్మోహన్ రెడ్డితో ఉన్న వాళ్ళందరూ కూడా, మంత్రులుగా అనుభవించిన వాళ్ళందరూ కూడా పార్టీ ఓడిపోగానే వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
అంటే ఇప్పుడు ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే డబ్బు చుట్టే రాజకీయాలు నడుస్తున్నాయి.
అవును.
డబ్బు లేకుండా గెలిచే పరిస్థితి లేదు, డబ్బు లేకుండా పార్టీయే నడిచే పరిస్థితి లేదు. డబ్బు ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తున్న సందర్భంలో ఇప్పుడు ఇంకొక 4 ఏళ్ల పాటు నడిపించాలంటే ఖచ్చితంగా డబ్బు అవసరం. ఆ డబ్బు సంబంధించిన ఇవే మనీ లాండర్కి సంబంధించిన విషయాలే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదవుతున్న క్రమంలో ఇక రాజకీయ పార్టీ నాయకులు నిజాన్ని పూర్తిగా ఒప్పుకోరు కాబట్టి అది మామూలుగా ఇక అది ఒక మామూలు విమర్శగానే చూడొస్తాను.
ఒప్పుకోరు. అవును. మామూలుగా ఇది బయట ప్రచారం ఏంటంటే జైలుకి వెళ్తే సీఎం ఈసారి పక్కా అతనే, ఈసారి జైలుకి వెళ్తే జగన్ సీఎం, ఇట్లా మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్ జైలుకి వెళ్తే నెక్స్ట్ సీఎం అయిపోతాడా?
జనరల్గా ఇటీవల కాలంలో ఒక సెంటిమెంట్ అయింది ఏంటంటే ఎవరైతే జైలుకి వెళ్తే వాళ్ళు సీఎం అవుతారు. గతంలో ఏంటంటే పాదయాత్ర చేస్తే సీఎం అవుతారు అనేది ఒక అభిప్రాయం ఉండే, అది మారిపోయి జైలుకి వెళ్తే సీఎం అవుతారనే ఒక అభిప్రాయం వచ్చింది.
అవును అవును
4 ఏళ్ళ తర్వాత ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు జైలుకి వెళ్తే 4 ఏళ్ళు జైల్లో ఉండలేడు కదా, బెయిల్ వస్తుంటుంది కదా.
అవును
కాబట్టి అవన్నీ సింపతి వస్తుండొచ్చు, కొంత సింపతిని నిలబెట్టుకోవాలి. సింపతి కంటే కూడా ఇప్పుడు ఏదైనా ఒక ప్రతిపక్ష పాత్రలో ఉన్నప్పుడు వీటన్నిటికంటే కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏంది, హామీలను ఏ విధంగా నెరవేరుస్తున్నారో, అవి ప్రజలకు అందుతున్నాయా లేదా, అందకపోతే దాని మీద పోరాటం చేయడం, ప్రభుత్వాన్ని నిలదీయడం, ప్రజలకు అండగా నిలవడం, ఇవి చేసినట్టయితే నీకు ప్రజలు ఆటోమేటిక్గా నీ వెనకాల ర్యాలీ అవుతారు. కానీ జైలుకి వెళ్ళడం ద్వారానో లేకపోతే ఈ స్కామ్ల ద్వారానో స్కీమ్ల ద్వారానో వీటి మీద కంటే కూడా ప్రజల పక్షాన్ని నిలబడడం ద్వారా ప్రజల మన్ననలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక సెంటిమెంట్గా మారిపోయిన నేపథ్యంలో అలా అంటే జైలుకి వెళ్ళిన కేజ్రీవాల్ మళ్ళీ సీఎం కాలేకపోయాడు. సెంటిమెంట్ అన్నిసార్లు వర్కౌట్ కాదు, కొన్నిసార్లు అవుతుంటుంది.
అవును
తను జైలు నుంచి కూడా పరిపాలన చేయడం జరిగింది, అయినప్పటికీ మళ్ళీ సీఎం కాలేకపోయాడు.
అవును.
ఆ స్కీమ్నే స్కామ్నే చూశారు పబ్లిక్, అతని స్కీమ్లను కూడా చూడలేదు.
స్కీమ్ చూడండి,
మంచి మంచి స్కీమ్లు ఉన్నా అవి చూడలేదు, కేవలం స్కామ్ను చూసి అతన్ని ఓడించడం జరిగింది.
స్కామ్లే చూసారు. అవును.
అతని స్కీములు చాలా బాగున్నాయని చెప్పి ప్రశంసలు అందుకోవడం జరిగింది.
లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఓటేసినప్పటికీ అసెంబ్లీకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అతనికి ఓటేసిన సందర్భాన్ని మనం చూడొచ్చు.
ఎస్,
కానీ ఈసారి చూసుకున్నట్టయితే కామన్ మ్యాన్ ఈ లిక్కర్ అనే దాన్ని చాలా మందికి యాక్సెప్ట్ చేయని పరిస్థితిలో మా ఢిల్లీలో మధ్యతరగతి ప్రజలు ఉంటారు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేసిన పరిస్థితిలో ఆ స్కీమ్లను ఎవరు చూడలే, స్కామ్లను చూసి అతన్ని ఓడించారు.
స్కాములు చేస్తారు.
కాబట్టి ఇదంతా కూడా ఇక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రజల పక్షాన నిలబడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
Thank you sir.